ఈ రోజు అన్నయ్య పెళ్లి గురించి అడిగేస్తా అడిగేస్తావా అన్నయ్యా చేసావా బాగా చేశానన్నా ఏంటి మాట తేడాగా ఉంది అన్నా మీరు నన్ను క్షమించాలన్నా మీ దగ్గర ఒక విషయం మాట్లాడాలి ధైర్యం లేక మందు తగ్గొచ్చానన్నా నాతో మాట్లాడడానికి మిగిలిన వాళ్ళు భయపడాలి కానీ నువ్వు భయపడతావుంటరా మిగతా విషయాలు ఓకే కానీ ఆ విషయం మాట్లాడాలంటేనే భయంగా ఉందన్నా ఏ విషయం రా అదేనా నీ పెళ్లి గురించి చూడకూడదు నువ్వు అలా చూస్తావనే నేను మందు కొట్టేచ్చాను ఇవాళ్ళు ఎలాగైనా వా లేవకూడదు కూర్చొని మాట్లాడుకోవాలి డిస్టెన్స్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి ప్లీజ్ అన్నా నేను చెప్పేది కోపపడకుండా వినాలి నువ్వు ఎందుకన్నా పెళ్లి చేసుకోవట్లేదు నువ్వు పెళ్లి చేసుకుంటే కదా నాకు పెళ్లి అయ్యేది చాలా కష్టంగా ఉంది రోడ్డు మీద నడిచి వెళ్ళేప్పుడు ఆ అమ్మాయిలు చూడకూడదు నేను స్ట్రైట్గా వెళ్తా కానీ నా తల మాత్రం అలా తిరుగుతుంది వద్దురాని ఇలా తిప్పితే ఎక్కడ అన్న అంతెందుకు రోజు బెడ్ మీద పడుకుందాం అని వెళ్ళినప్పుడు బెడ్ కూడా తిడుతుందన్న ఏంట్రా రోజు వచ్చి ఒంటరిగా పడుకున్నావు అని అంతే కదా అది కాదు నువ్వెందుకు పెళ్లి చేసుకోవడం లేదని అడుగుతున్నాను విను చెప్తా నేను పెళ్లి చేసుకోవడం కష్టం కానీ నువ్వు పెళ్లి చేసుకో అనయా నీకు పెళ్లి కాకుండా నేను పెళ్లి చేసుకోవడం ఏంటన్నా కష్టం చెప్పాను నోర్మీ మనం చేసేది మంచి పనిరా వచ్చే అమ్మాయి అర్థం చేసుకోవాలిగా అర్థం చేసుకునే అమ్మాయినే ప పట్టుకుందాం సరే నేను పెళ్లి చేసుకునే అమ్మాయి కొన్ని లక్షణాలు ఉండాలి సూరన్నా తారికొచ్చా చాలా థ్యాంక్స్ చెప్పన్న ఏంటన్న లక్షణాలు ఒకటి ఆ అమ్మాయికి హెల్పింగ్ నేచర్ ఉండాలి ఈజీ దొరికిపోతాయి నేనంటే భయపడకూడదు ఏంటన్నా నేనంటే భయపడకూడదు ధైర్యంగా మాట్లాడాలి కళ్ళల్లో కళ్ళు పెట్టి చిటికేసి మరీ మాట్లాడాలి అటువంటి అమ్మాయిని తీసురా పెళ్లి చేసుకుంటా దాన్ని చూసి ధైర్యంగా మాట్లాడాలి కళ్ళల్లో కళ్ళు పెట్టి మరీ చిటికేసి మాట్లాడాలి ఇరవై ఐదేళ్ళున్నాను నాకే ఇంకా ధైర్యం రాలేదు వచ్చే అమ్మాయి కన్నా సూపర్గా ఫిట్టింగ్ పెట్టామన్నా నువ్వు దీనివల్ల ఏం అర్థమవుతుందంటే ఈ జన్లో నాకు పెళ్లి జరగదు మిస్టర్ బ్రదర్ చాలా థ్యాంక్స్ అమ్మాయి ఫోటో ఉంది మార్చుకోండి

పట్టుకోండి okay. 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 అవ్వదు మీరేం టెన్షన్ పడకండి ఆ అమ్మాయికి హెల్పింగ్ నేచర్ ఉండాలి అన్నా డాను నువ్వు ఫ్రీజ్ అవ్వకూడదన్నా అందరికి హెల్పింగ్ నేచర్ ఉంది కదా మేడం నమస్కారం మేడం ఊరి కొత్త అవును అనుకున్నాను ఈ ఊళ్ళోనే మా అన్న సూరన్న సూర్య గారు ఆవిడకి ఏం ప్రమాదం లేదు మీరు కరెక్ట్ టైం తీసుకొచ్చారు ఈవిడ ఊపిరిచ్చింది యూ కెన్ రిలాక్స్ వెరీ గుడ్ ఇట్స్ మై డ్యూటీ మంచిది థ్యాంక్స్ నాకెందుకు థ్యాంక్స్ మీరు దేవుళ్ళ తీసుకొచ్చారు నేను ఊపిరిచ్చాను అంతే బాయ్ యాక్సిడెంట్ చేసింది వీళ్ళ డాక్టర్ ఏమైంది సార్ వేళ్లకు ట్రీట్మెంట్ ఇవ్వండి అలాగే సార్ వాట్ బాయ్స్ వీళ్ళిద్దరం తీసుకురండి ఇప్పుడే కదా దేవుడు కొట్టేసా నువ్వే కొట్టి నువ్వే కాపాడమంటున్నావు అసలు నువ్వు మనిషివా అన్నయ్య మనిషివా కళ్ళల్లో కళ్ళు పెట్టి చెట్టికేసి మరీ మాట్లాడాలి అటువంటి అమ్మాయిని తీసురా పెళ్లి చేసుకుంటా నీకు దమ్ముంటే అన్న కళ్ళల్లో కళ్ళు పెట్టి చిట్టి కేసి మరీ తిట్టు చూద్దాం భయమా భయం భయలాగితే తిట్టు చూద్దాం అన్నా నువ్వు అనుకున్నట్టే ఆ అమ్మాయికి హెల్పింగ్ నేచర్ ఉంది కళ్ళల్లో కళ్ళు పెట్టి మరీ చిట్టికేస్తుంది పిలిచి కూతురు చదువు పూర్తి చేసుకుని నిన్న బెంగళూరు నుంచి వచ్చింది నీకు పరిచయం చేద్దామని తీసుకొచ్చా రమ్మన్మూర్తి ప్రియా నా కూర్చో సూరి రాఘవ బెనర్జీ నమస్తే ఏమనుకోదు సూరి నీ గురించి అమ్మాయికి ఏం చెప్పలేదు గారు మీ అమ్మాయ అవును చింతకాలానికి ఒక మంచి పని చేశారు ఏంట్రా ఇప్పుడు మీకు అర్థం తర్వాత అర్థమవుతుంది ఓహో అమ్మాయి ఏం చేస్తుంది కంప్యూటర్స్ కదా బాబు పాస్ అయింది దానికి సంబంధించిన ఉద్యోగం కోసం వెదుగుతాం మీ అమ్మాయిని ఇక్కడే పని చేయమని చెప్పండి నేను అంటే ఇతను ఎలాంటి వాడు మీకు తెలుసా హలో ఎలాంటి వాడమ్మా అన్నయ్య పర్మిషన్ లేకుండా నీకు ఎక్కడైనా జాబ్ వచ్చేస్తుందా ఏంటనా పనిచేయాలి ఏం చేయాలి ఎన్ని గన్నులు కొన్నారో ఎన్ని కత్తులు కొన్నారో ఎన్ని చేతులు నరికారు ఎన్ని కాళ్ళు నరికారు ఇదే కదా చేయాలి ఇవన్నీ కంప్యూటర్లో ఎక్కిస్తే చాలా అసంగం అందంగా ఉంటుంది నేను చెయ్యనంటే చెయ్యను అంతే నేను చెయ్యనంటే చెయ్యను అని సార్ ప్రియా ప్రియా ఎందుకలా మాటల మధ్యలోనే వచ్చేసావు నేను ఇక్కడ పని చేయను చెయ్యాలి ఈ రోజు మనం ఈ స్థితిలో ఉంటానికి కారణం ఆయనే అయితే నేను ఇక్కడ చేయాలా చేయాలి ఇలాంటి గుండా దగ్గర నేను పని చేయను గుండా అంటే గుండె ఇష్టం లేని పని ఎవరితోనూ చేయించకూడదు అమ్మాయి పేరేంటి ప్రియా ప్రియా నువ్వు బయలుదేరు నువ్వు నాతో రా చెప్తా సారీ సూరి అమ్మాయి తెలియకుండా ఏదో మాట్లాడేసింది అదే నాకు నచ్చింది మీ అమ్మాయి జాబ్ గురించి కంగారు పడక్కర్లేదు సిటీ బ్యాంక్ మేనేజర్ వెళ్ళి కలవమను జాబ్ ఇస్తారు తనకు మాత్రం తెలియకూడదు నేను జాబ్ ఆ సూరి మా అమ్మాయి అంటే నీకు ఇష్టమేనా ఇష్టమేనా అడుగుతారేంటి ఆయన నవ్వులోనే తెలియట్లేదు ఇష్టమే అని అన్నయ్య ఇంతవరకు ఎవరిని ఇష్టపడలేదు మీ అమ్మాయిని ఇష్టపడ్డారు మీరే ఎలాగే నొప్పించాలి ఆ విషయం నువ్వు నాకు చెప్పాలా ఇవాళ నుంచి నేను ఆ పే ఉంటా సూరికి అమ్మాయి నచ్చటమే అమ్మాయి అదృష్టం మరి అవును మీకొక అమ్మాయినా ఇంకొక అమ్మాయి ఉందా నేను కూడా ఖాళీగా మీకైనా అమ్మాయి ఉందా నాకు ఇంకా పెళ్ళే ఖాళీ నీకెప్పటికే కాదు